Google open చేయండి. గూగుల్ ఓపెన్ చేశాక manifest and manifest and loot generator అని కొట్టండి. ఫస్ట్ లింక్ ఓపెన్ చేశాక మీకైతే లోడ్ అవుతుంది. ఓకేనా? లోడ్ అవ్వంగానే అయితే మీకు అండర్స్టాండ్ అని కొట్టేయండి. ఏం గేమ్ కావాలో గేమ్ నేమ్ కూడా సర్చ్ చేయండి. ఓకే, సర్చ్ చేశాక గేమ్ మీద నొక్కండి. ఆ పీడిఎఫ్ అయితే మీకు డౌన్లోడ్ అవ్వాలి. మీకైతే ఇంకో ఇలా ఫోల్డర్ అయితే నంబర్తోనైతే ఇన్స్టాల్ అవుతుంది గైస్. ఇన్స్టాల్ అవ్వంగానైతే మీరైతే దాన్ని ఎక్స్ట్రాక్ట్ చేయండి. ఎక్స్ట్రాక్ట్ చేసినప్పుడు మీకు ఏమొస్తుంది, ఎక్స్ట్రాక్ట్ చేశాక మీకైతే త్రీ ఫైల్స్ వస్తాయి. ఈ త్రీ ఫైల్స్ని మీరు స్టీమ్ టూల్స్ అనే ఒక యాప్ ఉంటుంది, ఆ దాంట్లో డ్రాగ్ అండ్ డ్రాప్ చేయండి గైస్. డ్రాగ్ అండ్ డ్రాప్ చేసి రీస్టార్ట్ చేయండి. రీస్టార్ట్ చేశాక మీకైతే స్టీమ్ అయితే అప్డేట్ అవుతుంది. దీన్ని అయితే ఎగ్జిట్ కొట్టండి అండ్ మీరు అన్ని ఫైల్స్ అయితే మూసేయండి. మూసేసాక మీకైతే స్టీమ్ అయితే అప్డేట్ అవుతుంది. నాకైతే లాగిన్ అవుతుంది, యూజర్ డేట్ అప్డేట్ అవుతుంది. సో అప్డేట్ అవ్వగానే మీరైతే లైబ్రరీకి వెళ్ళి హోమ్కి వెళ్ళి సినిమా సిమ్యులేటర్ అని కొట్టండి and your game is installed. ఈ సెక్షన్లో గేమ్స్ అని టైప్ చేయండి, నేనైతే మీకైతే పంపుతాను. ఆటోమేషన్ పనిచేస్తుంది. సో ఫాలో కొట్టి లైక్ కొడితేనే మాత్రమే వస్తుంది. ఓకేనా? See in the next video. Bye.